నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాలికల కళాశాలలో ఏఐఎస్ఎఫ్ సమావేశం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లాలో విద్యారంగ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వ హాస్టల్లో సమస్యల పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సమితి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా జీపు జాత నిర్వహించారు. అందులో భాగంగా రెండో రోజు గుత్తి పట్టణంలోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాల ప్రాంగణం ఆవరణలో జీపు జాతకు స్వాగతం పలుకుతూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వి జాన్సన్ బాబు, కె శివారెడ్డి మాట్లాడుతూ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 6వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ హాస్టల్లో పాతబడిన భవనాలను మరమ్మతులు చేయాలని, లేకపోతే నూతన భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. జిల్లాలో ప్రభుత్వ హాస్టల్లో చాలా వరకు పాతబడిన బిల్డింగ్లు నిర్వహిస్తున్నారని, అక్కడ విద్యార్థులకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ హాస్టల్లో ఖాళీగా ఉన్న వార్డెన్కు అటెండర్, ట్యూటర్ పోస్టులు భర్తీ చేయాలని కోరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని కొనసాగించి అడ్మిషన్లు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్ల విధానాన్ని రద్దు చేయాలన్నారు. ఉన్నత చదువులకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ను రద్దు చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో పాఠశాల, జూనియర్, డిగ్రీ విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న బోధన, బోధనేతర పోస్టులు భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రమణయ్య, కుల్లాయి స్వామి మాట్లాడుతూ గుత్తి పట్టణం బీసీ మహిళా జూనియర్ కళాశాల హాస్టల్ 250 మంది విద్యార్థులకు గాను కేవలం 5 గదులు మాత్రమే ఉన్నాయని, విద్యార్థులకు అనుగుణంగా నూతన గదులు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేని కోరారు. గుత్తి పట్టణంలో పాఠశాల జూనియర్ కేజీబీవీ మోడల్ స్కూల్లో విద్యార్థులకు పెడుతున్న అన్నంలో బియ్యంలో నాణ్యత లేక సరిగా లేదని విద్యార్థులు వాపోయారు. తక్షణమే బియ్యంలోని నాణ్యత పెంచాలని డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ హాస్టల్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు కనీసం స్నానాలు చేయడానికి నీరు దొరక్క ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి ప్రభుత్వ హాస్టల్లో బోర్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ హాస్టల్లో మరమ్మతుల కోసం నిధులు కేటాయించాలని తెలిపారు. ఆగస్టు 6వ తేదీన విద్యారంగ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వం హాస్టల్లో సమస్యల పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి హనుమంతు, రాష్ట్ర సమితి సభ్యులు సాయి స్వరూప, జిల్లా నాయకులు రాధా జ్యోతి, జిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు నరసింహ, వంశీ, వినోద్, గుంతకల్ నియోజకవర్గం నాయకులు లక్ష్మీప్రసాద్, విజయ్, అఖిల్, కిరణ్, ధనుష్, ఇస్మాయిల్, రామాంజీ, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు నెలకొన్న సమస్యలకు 20 నుండి 35 వరకు హాస్టల్ సందర్శన చేసి విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా 1, 2, 3 ఆగస్టు నిన్నటి నుండి జిల్లా వ్యాప్తంగా హాస్టల్లో మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలా, అదేవిధంగా జియో నెంబర్ 77 రద్దు చేయాలనే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా విద్యారంగ సమస్యల కోసం జీపు జాత ఈ రోజుతో రెండో రోజు కాబట్టి ఈ జీపు జాత మన కళాశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ జీపు జాతకి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి కామ్రేడ్ జాన్సన్ బాబు అనే గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం కామ్రేడ్. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శివారెడ్డి అన్న గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం కామ్రేడ్. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి కామ్రేడ్ రమణయ్య గారు, అదేవిధంగా కుల్లాస్వామి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం కామ్రేడ్. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి కామ్రేడ్ హనుమంతు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి సభ్యురాలు కామ్రేడ్ సాయి స్వరూప గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జిల్లా నాయకురాలు రాధాజ్యోతిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు నరసింహ గారు వంశీని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులు కోశాధికారి వినయ్ లక్ష్మీ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శివారెడ్డి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి కామ్రేడ్ రమణయ్య గారు, అదేవిధంగా కుల్లాస్వామి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి కామ్రేడ్ హనుమంతు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి సభ్యురాలు కామ్రేడ్ సాయి స్వరూప గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జిల్లా నాయకురాలు రాధాజ్యోతిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు నరసింహ గారు వంశీని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులు కోశాధికారి వినయ్ లక్ష్మీ
మరి జీపు జాత కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమానికి సంబంధించి ఇందాక మాట్లాడినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ జాన్సన్ బాబు గారు, కామ్రేడ్ శివారెడ్డి గారు మీ అందరూ కూడా మీకు విషయాలన్నీ కూడా తెలియడం జరిగింది. మరి ప్రధానంగా ఒక 10 నిమిషాల్లో ఈ సమావేశం కూడా ముగుస్తుంది విద్యార్థి మిత్రులారా. కానీ ఇక్కడ వేదిక ముందున్నటువంటి విద్యార్థులకు విద్యార్థి నాయకులందరూ కూడా తమ ఫ్యామిలీలను వదులుకొని కేవలం ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులపైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఒక్కొక్క విద్యార్థి నాయకులపైన దాదాపు 10-15 కేసులు పెట్టించుకొని విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం.
ఈ నెల 6వ తారీఖున పెద్ద ఎత్తున 26 జిల్లాల కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే జూలై 20 నుండి 30 వరకు హాస్టల్స్ నిద్ర విద్యార్థులతో ముఖాముఖి సందర్శన, వాళ్ళతో మరి ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆగస్టు 6న కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని పిలుపునిచ్చి ఈ కార్యక్రమం జయప్రదం కావాలనే ఉద్దేశంతో జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాలతో పాటు కస్తూర్బా గురుకులాలు, మోడల్ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులతో కలిసి ఈ 6వ తారీఖు జరగబోయే మహాధర్నాకు మీరు ఇచ్చేయాలని, జయప్రదం చేయాలని ఈ జీపు జాతాను నిన్నటి రోజున అనంతపురం నగరంలో కేఎస్ఆర్ కళాశాల దగ్గర నుంచి ప్రారంభించుకొని నార్పల, సింగనమల, తాడిపత్రి, యాడికి మీదుగా నిన్న రాత్రి గుత్తికి చేరుకోవడం జరిగింది. గుత్తి ఎస్సీ హాస్టల్, బాయ్స్ హాస్టల్లో మేమంతా కూడా నిద్రించడం కూడా జరిగింది. మరి ఇక్కడ సమావేశం అనంతరం కూడా పామిడి, వజ్రకరూరు, ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణ్ దుర్గం మీదుగా ఆత్మకూరుకు వెళ్ళిన తర్వాత ఆత్మకూరులో ఈ జాతా ముగింపు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు నిర్వహిస్తున్నారనే విషయం మీ అందరికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వంలో
ఎందుకు ఇంతవరకు ఇంకా వాళ్ళకి రిలీజ్ చేయలేదు? ప్రభుత్వం ఇంతవరకు చెప్పడం లేదు. మేము అమలు చేస్తాం, విధి విధానాలు రూపొందిస్తాం, ఇంకా చేస్తామంటే ఎన్ని రోజులు చూస్తారో, ఎన్ని రోజులు చేస్తారో? విద్యార్థులకి వారికి అవసరాలకి ఎందుకు పట్టించుకోలేదు? ప్రభుత్వాలు సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనపడలేదు. ముఖ్యంగా రేపంతా మీరు ఇంటర్మీడియట్ పూర్తయితే డిగ్రీకి వెళ్తారు. ఈ రోజు డిగ్రీలో మేజర్ సబ్జెక్టు, మైనర్ సబ్జెక్టు విధానాన్ని తీసుకున్నారు. బీకామ్ చేస్తున్నటువంటి కామర్స్ విద్యార్థి మళ్ళీ సెకండ్ ఇయర్ లో మైనర్ సబ్జెక్ట్ గా సైన్స్ కోర్స్ తీసుకోవచ్చు అంటున్నారు. అది ఏ పద్ధతిలో అవలంబిస్తారో అర్థం కాలేదు. అందుకే ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో డిగ్రీ విద్యా విధానంలో సింగిల్ మేజర్ మైనర్ సబ్జెక్ట్ విధానం తీసేయాలి, ఆన్లైన్ అడ్మిషన్ విధానం తీసేయాలని చెప్పి కొట్లాడుతున్నారు. ఈ పద్ధతిలో అనేక అంశాలు ఈ రోజు గతంలో 4, 5 తరగతులు మెర్జింగ్ చేస్తా ఉన్నది. అదేవిధంగా హై స్కూల్ అన్ని కూడా అప్గ్రేడ్ చేస్తాం, హై స్కూల్స్ ని ఇంటర్ వరకు కూడా అప్గ్రేడ్ చేస్తుంది. ఇప్పటికే కస్తూర్బా గాంధీ ఉన్నటువంటి స్కూల్స్ అన్ని కూడా ఇల్లు మూడు పూట్ల సరిగా తినో తినకో కష్టపడుకుంటూ ఎప్పుడో నోటిఫికేషన్ పడుతుందని వాళ్ళంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రోజు ఆ పోస్ట్ అన్ని కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఒక్క ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు.